భార్యాభర్తలుగా మారిన అన్నా చెల్లెల పాదాలు అత్యంత పవిత్ర స్థలంగా భావిస్తారు. మీరు అన్నా చెల్లెళ్ళు అంటూ ఒక చిన్న ఆవు దూడ మాట్లాడటం, ఈ పాదాల దగ్గర ఉన్న శాసనాన్ని చదివితే చనిపోవడం, ఈ పాదాలను ఎవరైతే దర్శిస్తారో సకల పాపాలు తొలగిపోతాయని, ఈ ప్రదేశాన్ని పాపనాశిని అంటారని, ఈ నది తీరంలో స్నానం చేసి ఆ పాదాలను పూజించి నమస్కరిస్తే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. అంత పవిత్రమైన ఈ పాపనాశిని ప్రదేశం ఎక్కడ ఉంది? ఏ గ్రామంలో ఉంది? ఈ గ్రామం వచ్చేసి వెల్లటూరు అంటారు. పూర్వం ఈ గ్రామం పేరు తెల్లటూరు. తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలంలోనే కృష్ణానది ఒడ్డునే ఉన్నటువంటి వెల్లటూరు గ్రామం. ఈ వెల్లటూరు గ్రామం కూడా ఈ అన్నా చెల్లెలు భార్యాభర్తలుగా మారిన వీరి వలనే ఇక్కడ ఒక గ్రామం ఏర్పడింది. ఈ గ్రామం ఇప్పుడు పూర్తిగా పులిచింతల ప్రాజెక్ట్ కట్టడం వలన బ్యాక్ వాటర్ లో మునిగిపోయింది. ఈ యొక్క పుణ్యస్థలం చూడాలి అనుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు వీలవదు. ఇప్పుడు ఎండాకాలం సమయంలో పూర్తిగా వాటర్ తగ్గిపోవడం వలన ఆ యొక్క అన్నా చెల్లెల పాదాలు బయటపడడమే కాదు, అక్కడున్న నూటొక్క శివలింగాలు, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా బయటపడ్డాయి. పూర్తిగా ఈ ఆలయాన్ని చూడాలి అనుకుంటే ఈ పులిచింతల ప్రాజెక్ట్ పూర్తి బ్యాక్ వాటర్ రాకముందే ఈ యొక్క ఆలయాన్ని చూడగలం, సందర్శించుకోగలం. అన్నా చెల్లెల పాదాలు ఇవి.
అన్నా చెల్లె పాదాలు
ఇవంతా శాసనమా?
ఎంత శాసనం అండి అది. ఊరు చదవలేరు, పురాతన ఏగులు కూడా వచ్చి చదవలేరు.
చదివితే ఏమవుతుంది?
చదివితే గీయను, కింద చదివితే బతకరంట. కింద కూడా ఒక శాసనం ఉంది అని పెద్దలు చెప్పేది.
ఈ శాసనం చదివిన వాళ్ళు ఎవరు బతకరు
బ్రాహ్మణులు కూడా వచ్చారు పుష్కరాలు కాటప్పుడు వచ్చి
ఇటు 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 నిల్చోండి. అన్నా చెల్లెల పాదాలు.
అన్న చెల్లె పాదాలు.
ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఏదైతే ఇక్కడ కనిపిస్తుందో ఇవి అన్నా చెల్లెల పాదాలు. ఇక్కడ అలాగే మనకి ఇక్కడ శాసనం దర్శనమిస్తుంది. ఈ రాతి బండ మీద పెద్ద శాసనం రాసి ఉంది. ఈ శాసనం ఎవరైతే చదువుతారో వారు బతికి ఉండరని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి
అన్నా చెల్లెల పాదాలు ఇవి.
అన్న చెల్లె పాదాలు.
వీళ్ళు ఏదైతే ఈ గ్రామస్తులలో వాళ్ళకి పూర్వతరాలు వాళ్ళు చెప్పారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ శాసనం ఇంతవరకు ఎవరు చదవలేదని, చదివిన వారు ఎవరు కూడా బతికి ఉండలేదనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రగాఢ విశ్వాసం, వీళ్ళ నమ్మకం.
శిల్పాలు చరిత్ర, పెద్ద చరిత్ర ఉంది.
మీ పేరేంటండి?
నా పేరు హుస్సేన్.
ఇక్కడ మనకి హుస్సేన్ గారు ఉన్నారు. ఈ పాత ఇప్పుడు వెల్లటూరు గ్రామం పూర్తిగా మునిగిపోయింది. ఇక్కడ మేలచెరువు దగ్గర ఉన్నటువంటి వెల్లటూరు గ్రామంలో ఉంటారు. మనం ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు లక్కీగా మనకు కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అన్నా చెల్లెల పాదాలకి పెద్ద చరిత్ర ఉందని, ఈ అన్నా చెల్లెల పాదాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లిపి శాసనాలు రాసున్నారో వాటి గురించి పూర్తిగా హుస్సేన్ గారిని అడిగి తెలుసుకుందాం. హుస్సేన్ గారు చెప్పండి, ఏంటి అన్నా చెల్లెల పాదాలు?
మా చిన్నతనం నుంచి కూడా మా పెద్దలు చెప్పేదండి, ఇక్కడ అన్న చెల్లె పాదాలు అనేవి ఉంటే ఇక్కడ వచ్చి స్నానం చేసిన అంత పుణ్యం, మహాపుణ్యం అని. ఇదివరకు వెనకటి రోజుల్లో బట్టలు ఉతకపోయేది ఏలు ఉత్తర కాశీగా తెల్లటూరు అని, ఎల్లటూరుని తెల్లటూరు అన్నారు, తెల్లటూరు
ఉత్తర కాశీగా పేరుంది ఈ గ్రామం. సరే, అదైతే వెల్లటూరు కాదు, తెల్లటూరు. తర్వాత కాలక్రమేణా వెల్లటూరుగా మారింది మారింది.
ఎల్లటూరుగా మారింది.
అయితే ఈ అన్నా చెల్లెల పాదాలకు ఏంటి ఈ చరిత్ర ఏంది? అన్నా చెల్లెల పాదాలు
ఈ చరిత్ర మా పెద్దల పురాతకాలంలో అనేది అన్నా చెల్లెలకి తల్లిదండ్రులు చచ్చిపోతే ఓ రోజు ఆదుకున్నారంట చెరొకళ్ళని.
తెలియక వాళ్ళకి పెళ్లి చేస్తే ఏదో
అంటే అన్నా చెల్లెలు ఎక్కడెక్కడ విడివిడిగా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి.
పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి ఒక ముసలమ్మ ఉండి ఆ రోజులో మాకు చెప్పేది, పెద్దలు చెప్తుంటే కూర్చుండేటప్పుడు అర్థమైంది మాకు మటుకు ఏమరక అంటే ఎట్లా అంటే మరి ఒక ఆవు దూడ పలుకు దాడితే మరి తెలిసి తెలియక మీరు వాయు వరస లేకుండా అన్న చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాను ఆవు దూడ మాట్లాడిందంట ఆ రోజుల్లోనే.
ఆ రోజు వీళ్ళ అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే?
అయితే ఒక మునికాడికి పోతే పలానా పసుపు గొడ్డలతో పలానా ఏటెంబడ పడి రేవు రేవుకు మునుక్కుంటూ పోతే ఎక్కడ మీ గుడ్డలు అక్కడ తెల్లగా అయితే అక్కడ మీ పాపం పోయినట్టని చెప్తే ఎక్కడికి వచ్చేలాకి ఎల్లటూరు కాడికి వచ్చేలాకి గుడ్డలు తెల్లగా అయ్యి
అంటే ముందే తెలిసింది వాళ్ళకి అన్నా చెల్లి పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్నా చెల్లెలు అయిన తర్వాత తెలిస్తే పసుపు బట్టల మీద ఇక్కడికి వచ్చారు.
పెళ్ళిళ్ళు అయినా తెలిసింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత
రేవు రేవుకు మునుక్కుంటూ వచ్చేలాకి ఎక్కడికి వచ్చేలాకి తెల్లగా అయినాయి గుడ్డలు, ఇక్కడ నిలిచిపోయారు. తెల్లటూరు అని పేరు,
తెల్లటూరు అని పేరు. కాలక్రమేణా అది వెల్లటూరు అయింది.
ఎల్లటూరు అయింది.
మరి పాప పాపనాశనం ఏంది?
పాపనేశ్వరి రేవు అని పేరు, పాపనేశ్వరి రేవు అంటారు.
స్నానం చేస్తే అంటే ఉత్తరం ఉంది కాబట్టి ఉత్తర కాశీగా పేరుంది. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని.
అంతే,
అంటే ఇక్కడ అన్నా చెల్లెల పాపాలే తొలగాయి కాబట్టి ఎవరు స్నానం చేసినా ఇట్లా.
అందరూ పోతాయని.
మరి ఈ శాసనం ఏంటి? ఈ శాసనం గురించి ఏంటి?
ఆ శాసనం రాసినాక పుష్కరాలు అప్పుడు బ్రాహ్మణులు వచ్చారు, పెద్ద పెద్ద పండితులు వచ్చారు. అయ్యగారిని అడిగాను, మేము ఇక్కడ అప్పుడు ఏం చేసినాం, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, మీ ఇక్కడ పుష్కరాల గాడి కాడ మమ్మల్ని గజగాళ్ళుగా కాయలు పెట్టారు, పడవలు ఉన్నాయి మాకు.
ఈ శాసనం ఇప్పుడుది కాదు, ఎప్పటి నుంచో ఉందా?
ఏంటండి అయ్యగారు అది చదవండి అంటే, నాయన ఇది చదవకూడదురా, ఇది చదివితే ఇది చదివిన వాళ్ళు ఊరు చరిత్రలో ఇది కాదురా బతకర్రా అని బ్రాహ్మణులు చెప్పారు ఆ రోజులు.
మీకు తెలిసి ఎవరైనా ఇట్లా చదివి అంటే మీ పూర్వతరాల వాళ్ళు కానీ ఎవరైనా చెప్పారా? మీ బ్రాహ్మణులు కాకుండా మీ పూర్వతరాలు పెద్దోళ్ళు
మా పూర్వతలు పెద్దలు కూడా అనేది ఆ శాసనం ఊరు చదవలేదు అనేది,
చదివితే చనిపోతారని చెప్తున్నారా?
చదవలేరు, అందరికీ అర్థం కాదంట ఆ శాసనం కూడా.
అర్థం కాదు, అర్థం కాదు పక్కన పెడితే వాళ్ళు ఏమైనా చెప్పారా ఇలాగ చదివితే చనిపోతారు అనేటటువంటి చెప్పారు?
మా పెద్దలు కూడా అంతే చెప్పారు.
మీ పెద్దలు చెప్పారు. తర్వాత వచ్చినటువంటి కాలక్రమంలో వేద పండితులు కూడా ఇదే చెప్పారు.
చెప్పారు. కింద శివాలయం టెంపుల్ ఉంది, తేలే ఉంది, ఇది శివాలయం టెంపుల్.
కింద ఉందా? మునిగి ఉందా నీళ్ళలో? ఇదేనా శివాలయం?
ఇటు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది.
మరి ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి రెండు దేవాలయాలు ఏంటి కూలిపోయి కనిపిస్తున్నాయి?
అది ఇది పాత పురాతకాలం రంగనాయకుల గుడి, అది అటు శివాలయం టెంపుల్ ఉంది, అటు వేణుగోపాల స్వామి కోట ఉంది.
కోట ఉందా ఇక్కడ? మట్టి కోట లేకపోతే రాతి కోట?
రాజులు రాజుల రాజకోట ఇప్పుడు
రాతి కోట ఇప్పటికీ ఉందా? మనం అక్కడికి వెళ్ళి రాతి కోటను చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే కింద శివాలయాలు తేలి ఉన్నాయి. కృష్ణానది బ్యాక్ వాటర్ పూర్తిగా తగ్గడంతో తేలి ఉంది. మీకు ఇక్కడ కనిపించే ఊరు ఏంటిదండి?
కోళ్ళూరు. అది అది కోళ్ళూరు చిన్న ఊరు అంటే గొల్లపేట, అదే కోయనూరు వజ్రం దొరికిన ఊరు అది.
కోళ్ళూరు చాలా చిన్న ఊరా? కోహినూరు వజ్రం దొరికిన ఊరు అదే.
కోయనూరు వజ్రం దొరికిన ఆ ఊరు ఎల్లటూరు. ఇదైతే తెల్లటూరు, పాపనేశ్వరి అని ఈ పేరు ఎల్లటూరుకే చరిత్ర.
వెల్లటూరుకే చరిత్ర ఉంది.
నూట ఒక్క రాజుల పరిపాలన, నూట ఒక్క శివలింగం ఉంది.
రాజులు పరిపాలించారు ఇక్కడ. మరి ఇదేంటి?
ఆయన కృష్ణుడు గరుత్మంతుడు విగ్రహం, కింద కృష్ణుడు, పైన గరుత్మంతుడు.
ఆ గరుత్మంతుడు, కృష్ణుడు గరుత్మంతుడు. ఏంది స్తూపాలు అలా వేశారు? కారణం
ఈ దీనికి సంబంధించిన
దీనికి సంబంధించిందే వేశారా?
ఇదండి మనం ఇక్కడ చూస్తున్నటువంటి ఈ అన్నా చెల్లెల పాదాలకి చాలా చరిత్ర ఉంది. వీళ్ళు చిన్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వీళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడు వేరే ఎవరో పెంచుకోవడం, తెలియక కాలక్రమేణా యుక్త వయసుకు వచ్చిన తర్వాత వీరికి పెళ్లి కావడం, పెళ్లి అయిన తర్వాత వీరు అన్నా చెల్లెలు అవుతామని తెలియడం, తర్వాత వీరు ఒక మునిని కలవటం, కలిసిన తర్వాత ఆయన సలహా చెప్పడం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నది తీరాలలో స్నానం చేస్తూ పోతే ఎక్కడైతే మీ బట్టలు తెల్లబడతాయో అక్కడ మీరు పవిత్రులు అవుతారు, మీ పాపం తొలగిపోతుంది అనగా అన్ని చోట్ల నదుల్లో నది తీరాల స్నానం చేస్తూ వస్తే ఇక్కడ స్నానం చేసిన తర్వాత పూర్తిగా ఇవి ఇక్కడ పాదాలు కనిపిస్తున్నటువంటి అన్నాచెల్లెల బట్టలు పసుపు బట్టలు తెల్లగా మారడం, తర్వాత వాళ్ళ పాపం తొలగిపోవడం, వాళ్ళు అదృశ్యమైపోయారా పాదాలు ఇక్కడ.
అంతే, అది మనకు తెలియదు కదా.
మరి ఆవు దూడ మాట్లాడేటటువంటి చరిత్ర ఏంది?
వీళ్ళదే ముసలమ్మ ఉండి చదువుకున్న వాళ్ళు ఇల్లు ఉడుచుకుంటూ దాడుతుంటే ఆ మాట చెప్పేళ్ళకే పెళ్ళి అయినాక.
ఆ పెళ్ళి అయిన మరొక పెళ్ళైనా ఇదండి, పెళ్ళైన తర్వాత ఒక ఆవు దూడ ద్వారా వాళ్ళ అన్నా చెల్లెలు అవుతామని చెప్పేసి తెలిసిందంట. అంటే ఆ రోజుల్లో ఆవు దూడ మాట్లాడి మీరు పాపం చేశారు, మీరు అన్నా చెల్లెళ్ళు, మీరు తెలియక పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఇలా నది తీరాల స్నానం చేసి వచ్చిన తర్వాత ఎక్కడైతే బట్టలు తెల్లబడతాయో అక్కడ మీ పాపం తొలగిపోతుంది అనటం, ఆ విధంగా ఇది తెల్లటూరుగా పేరు రావడం, కాలక్రమంలో వెల్లటూరు అవడం, దీనిని పాపనాశిని అని పిలుస్తారు. అక్కడ స్వయంభుగా కొలువు తీరి ఉన్నటువంటి అన్నా చెల్లెల పాదాలు పాపనాశినిగా పేరు రావడం, ఉత్తర కాశీగా అలాగే తెల్లటూరుగా పేరు రావడం, కాలక్రమేణా అక్కడ గ్రామం ఏర్పడడం, ఈ అన్ని విషయాలను పూర్తిగా కులాంకుశంగా తెలుసుకొని మరొకసారి ఆ విషయాలు పూర్తిగా అర్థమయ్యేలా మీకు ఆ యొక్క చరిత్రను ఇక్కడ మళ్ళీ చెబుతున్నాను. అప్పుడే పెళ్లి చేసుకున్న నవదంపతులు పసుపు బట్టల మీద వారి ఇంటికి వెళుతున్నారు. ఇంటికి వెళుతున్న సమయంలో పక్కనే ఒక ఆవు దూడను దాటుతూ వెళుతున్నప్పుడు ఆవు దూడ పలుకుతుంది, మీరు అన్నా చెల్లెళ్ళయ్యుండి పెళ్లి చేసుకున్నారు. వెంటనే వీరు దిగ్భ్రాంతికి లోనవుతారు. ఆవు దూడ మాట్లాడడం ఏమిటి, మేము అన్నా చెల్లెలమని చెప్పడం ఏమిటి అని తెలియక ఒకంత ఆశ్చర్యం కొంత భయంకి లోనయ్యి దగ్గరలో ఉన్న మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి ఆవు దూడ మాట్లాడటం ఏమిటి స్వామి, ఆశ్చర్యంగా ఉంది, అంతేకాకుండా మేము భార్యాభర్తలము అన్నా చెల్లెలము అని చెబుతుంది. మీరు ప్రతి నది తీరంలో ఈ పసుపు బట్టల మీద వెళ్ళి స్నానం చేయండి. ఎక్కడైతే మీ పసుపు బట్టలు తెల్లగా మారతాయో అక్కడ మీ పాప ప్రక్షాళన, మీ పాపము తొలగిపోయినట్లు. మాకేమీ అర్థం కావడం లేదు, ఏం జరిగిందో చెప్పండి స్వామి అని ఆ మహర్షిని అడిగారు. ఆ మహర్షి తన తపోశక్తితో గ్రహించి విషయాన్ని చెబుతాడు. మీరు చిన్నప్పుడే అని ఆ మహర్షి వీరికి చెప్పగానే ప్రతి నదీ తీరంలో స్నానం చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ నదీ తీరంకి రాగానే స్నానం చేసిన వెంటనే పసుపు బట్టలు తెల్ల బట్టలుగా మారిపోయాయి. అన్నా చెల్లెళ్ళు, మీ తల్లిదండ్రులు చనిపోవడం వల్ల మీరిద్దరిని వేరే వాళ్ళు తీసుకెళ్లి పెంచుకోవడం వలన మీరిద్దరు పెరిగి పెద్దయి చివరికి మీకు తెలియకుండానే భార్యాభర్తలుగా మారారు అనే విషయాన్ని, బట్టలు తెల్లగా మారిన తర్వాత భార్యాభర్తలుగా మారినటువంటి అన్నా చెల్లెళ్ళ పాపం తొలగిపోవడం, వారు అదృశ్యమైపోయి స్వయంభూ రూపంలో ఇక్కడ పాదాల రూపంలో కొలువుదీరి ఉండడం, స్వామి, తెలిసి తెలియక చేసిన ఈ పాపానికి పరిహారం ఏమిటి స్వామి, మా పాపం ఎలా తొలుగుతుంది అని ఆ మహర్షిని అడగగా ఆ మహర్షి, ఇది పూర్తిగా అడవి ప్రాంతమైన ఈ ప్రదేశం ఆ బట్టలు తెల్లబడటం వలన తెల్లటూరు అనే పేరు రావడం, కాలక్రమంలో అది వెల్లటూరుగా మారడం, ఈనాటికి కూడా ఆ ప్రదేశాన్ని పాపనాశని అని పిలుస్తారు, ఉత్తర కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ అంటూ ముట్టు ఉన్నవారు ఎవ్వరూ కూడా ఈ ప్రదేశం వైపు రారు. అంత పరమ పవిత్రంగా ఈ ప్రదేశాన్ని ఇప్పటికీ పూజిస్తూ ఉంటారు అక్కడున్న గ్రామస్తులు. ఆ పాదాల కిందనే ఒక శాసనం రాసి ఉండడం, ఎవరైతే ఆ శాసనాన్ని చదువుతారో వారు చనిపోవడం, అది ఒక నియమం. ఇక్కడ ఒక శాపంగా ఉండడం.